అందరికీ నమస్తే, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుందండి, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉండబోతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇది ఎలాంటి రాజకీయ గాసిప్ కాదండి, రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తున్నటువంటి ఒక కీలక పరిణామం అని చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, శాసనమండలిలో ప్రతిపక్ష నేత బొత్సా సత్యనారాయణ గారు పార్టీ నుంచి బయటికి వెళ్లే పరిస్థితి ఏమైనా ఏర్పడుతుందా? పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బయటికి తరిమేయబోతున్నారా వాస్తవానికి, లేదా వైసీపీ అధిష్టానం ఆయనపై అసంతృప్తితో ఉందా అనే ప్రశ్నలన్నీ కూడా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి, కీలకంగా వినిపిస్తున్నటువంటి మాటలు అని చెప్పొచ్చు. ఇది ఏదో గాసిప్పో లేదు అంటే వేరే రకంగా నేను టీడీపీ కూటమి తరపున మాట్లాడటమో లేదు ఇది ఒక విష ప్రచారమో కాదండి. దీనికి ఒక కీలక అంశం ఉంది, దాన్ని జోడించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిన్న రాజ్భవన్లో జరిగినటువంటి ఎట్ హోమ్ అనే ప్రోగ్రాం ఒకటి జరిగింది. ఆ కార్యక్రమానికి చాలా మంది ముఖ్యమంత్రితో సహా నారా లోకేష్ గారు ఇలా చాలా మంది అధికారంలో ఉన్నటువంటి నేతలందరూ కూడా గవర్నర్ గారిని కలవటం జరిగింది. ఈ కార్యక్రమానికి బొత్సా సత్యనారాయణ గారు కూడా హాజరయ్యారండి. చెప్పాను కదండి, నా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ గారు కుటుంబ సమేతంగా రావటం జరిగింది. దాంట్లో భాగంగానే బొత్సా సత్యనారాయణ గారు కూడా అధికారంలో ఉన్నటువంటి నేత కాబట్టి వచ్చారనమాట. అంటే అధికారంలో మీన్స్ శాసనసభలో ఆయన సీట్ ఆల్రెడీ వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు రావడం జరిగింది. ఈ సందర్భంగా నారా లోకేష్ గారు, బొత్సా సత్యనారాయణ గారు పరస్పరం ఆప్యాయంగా మాట్లాడుకుంటూ నవ్వులు పంచుకుంటూ కనిపించినటువంటి దృశ్యాలండి సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. ఒకరినొకరు చేతులు పట్టుకుని మాట్లాడుకోవటాలు, ఆప్యాయతంగా పలకరించుకోవటాలు, ఇవన్నీ కూడా ఈ ఫోటోలు వీడియోలో ఇప్పుడు రాజకీయ చర్చకు కారణమవుతున్నాయండి. ఆ ఫోటో నేను పక్కన చూపిస్తాను, గమనిస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, ఈ ఫోటో ఏంటి రాజకీయంగా ఈ చర్చకు దారి తీయటం ఏంటి అనుకుంటున్నారా? దానికి సాక్ష్యాలు ఉన్నాయండి మన దగ్గర. దానికి సంబంధించినటువంటి అటువంటి అంశం ఇప్పుడు మనం చూద్దాం. సాంకేతికంగా చూస్తే ఇది పూర్తిగా ప్రోటోకాల్ ప్రకారం జరిగినటువంటి రాజ్యాంగ కార్యక్రమం. ఇందులో వాళ్ళు ఒకరినొకరు ఎదురుపడినప్పుడు మాట్లాడుకుంటారు కదా, ఎవరైనా సహజంగా ఆప్యాయతగా పలకరించుకోవడం ఇవన్నీ ఉంటాయి కానీ మీరు అనుకోవచ్చు. అయితే గత అనుభవాలని దృష్టిలో పెట్టుకుంటే ఈ పరిణామం ఏదైతే జరిగిందో అది వైసీపీ అధిష్టానికి ఎంతవరకు ఆమోదయోగ్యంగా ఉంటుంది, అంటే ఎంతవరకు వాళ్ళు దీన్ని యాక్సెప్ట్ చేస్తారు, దీన్ని జీర్ణించుకోగలుగుతారు అనేటటువంటి ప్రశ్నే తలెత్తుతుందండి. అసలు ఈ ప్రశ్న తలెత్తటానికి ముఖ్యమైనటువంటి రీజన్ ఏంటి అనుకుంటున్నారా?
దానికి సంబంధించినటువంటి ఫోటో కూడా ఈ సైడ్ డిస్ప్లే అవుతూ ఉంటుంది చూడండి. గతంలో విజయసాయి రెడ్డి గారు నందమూరి తారకరత్న గారి అంత్యక్రియల సమయంలో చంద్రబాబు నాయుడు గారితో కలిసి కనిపించినటువంటి ఫోటోలు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చలేదన్నటువంటి అంతర్గత సమాచారం అయితే అప్పట్లో రాజకీయంగా కలకలం రేపింది. అసలు విజయసాయి రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కలవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మన నందమూరి తారకరత్న గారు మరణించిన తర్వాత ఆయన అంత్యక్రియలు జరిగే టైంలో మరి నందమూరి తారకరత్న గారికి సాయిరెడ్డి గారికి ఏంటి సంబంధం అనుకోవచ్చు. తారకరత్న గారి వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆవిడ సాయిరెడ్డి గారి వైఫ్ కి కుమార్తె వరుస అవుతారనమాట. అంటే దూరపు చుట్టరికం అనుకోవచ్చు. ఆ చుట్టరికంలో భాగంగానే ఆయన అంత్యక్రియలకు హాజరయ్యారు. హాజరైన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారితో కలిసి కొంచెం సాన్నిహిత్యంగా మెలగటం జరిగింది. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చలేదు అనేటటువంటి వార్తలు అయితే వచ్చినాయి. ఆ సంఘటన తర్వాతే విజయసాయి రెడ్డి గారు వైసీపీ మధ్య ఉన్నటువంటి దూరం అయితే చాలా పెరిగిందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. సాయిరెడ్డి గారికి ఫోన్ చేసి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు, మీరు వైసీపీ ఎవరైతే ఉన్నారో మన వారికి నచ్చటం లేదు, వాళ్ళతో అంతర్గతంగా అలా సన్నిహితంగా మెలగటం ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు, మీరు పార్టీని దూరం పెడుతున్నారు, మీరు పార్టీని మోసం చేస్తున్నారు, ఇలా రకరకాలుగా మాట్లాడటం జరిగింది. అందువల్లనే కొంచెం విజయసాయి రెడ్డి గారిని దూరం పెట్టడం జరిగింది. అలా దూరం పెట్టిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ అనేది పెరగడం జరిగింది. అదేవిధంగా అప్పట్లో ఇంకొక ఎగ్జాంపుల్ చూసినట్లయితే వైసీపీ ఎంపీలుగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు, వల్లభనేని బాలశౌరి తదితరులంతా కూడా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి విందుకు హాజరైనటువంటి కారణంగా పార్టీ నుంచి బయటికి వెళ్లాల్సినటువంటి సందర్భాలు ఏర్పడినాయని చెప్పుకోవచ్చు. విందుకు హాజరవటం మూలంగా వాళ్ళని పొమ్మని డైరెక్ట్ గా చెప్పలేక పొగబెట్టేశారు అని చెప్పొచ్చు వాస్తవానికి. అలా పార్టీకి వాళ్ళు కూడా దూరం అవటం జరిగింది. ఈ ఉదాహరణలన్నింటినీ కూడా పరిశీలిస్తే నారా లోకేష్ గారితో ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు సాన్నిహిత్యంగా, అది ఒకరినొకరు చేతులు పట్టుకొని మాట్లాడటం, ఆ సన్నిహిత దృశ్యాలన్నీ కూడా వైసీపీ శ్రేణుల్లో అసౌకర్యాన్ని కలిగించే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అయితే విశ్లేషిస్తున్నాయండి. అయితే అప్పటి పరిస్థితులు ఇప్పటి పరిస్థితులు ఒకేలా లేవు. అధికారంలో ఉన్న సమయంలో తీసుకున్న కఠిన నిర్ణయాలు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీకి ఆ నిర్ణయాలు తీసుకోవటం సాధ్యమా అంటే చెప్పలేమండి. తీసుకున్నా తీసుకోవచ్చు, లేదా తీసుకోకపోయినా తీసుకోకపోవచ్చు. బొత్స సత్యనారాయణ గారి వంటి కీలక నేత పార్టీ నుంచి బయటకు వెళ్తే వైసీపీ పరిస్థితి నిజంగా మరీ అధ్వానంగా, మరీ బలహీనమయ్యేటటువంటి అవకాశం ఉందన్నటువంటి అభిప్రాయం కూడా రాజకీయ వర్గాల్లో కనిపిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అంత తలతిక్క నిర్ణయం, అంత పిచ్చి నిర్ణయం తీసుకుంటారా? చెప్పలేం. అందుకే బొత్సా సత్యనారాయణ గారు పార్టీ మారుతారా లేదా వైసీపీ ఆయన్ను కొనసాగించక తప్పని పరిస్థితి ఏర్పడిందా అన్నది రాబోయే రోజుల్లో తేలాల్సినటువంటి రాజకీయ సమీకరణలుగా మనం చూడవచ్చు. అంటే రాజకీయ మార్పులుగా మనం చూడవచ్చు. అధికారం రాజకీయ నాయకుడిని ఎక్కడికి తీసుకెళ్తుంది, అలాగే అధికారం కోల్పోతే పరిస్థితులు ఎలా మారుతాయో చెప్పడానికి ఇదే తాజా ఉదాహరణగా రాజకీయ విశ్లేషకులు అయితే వ్యాఖ్యానిస్తున్నారండి. మరి చూడాలి రాబోయే రోజుల్లో దీనిపైన ఈ వైరల్ అవుతున్నటువంటి, ఈ సర్క్యులేట్ అవుతున్నటువంటి ఫోటోలకి సంబంధించి బొత్సా సత్యనారాయణ గారిపై వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? పొమ్మనకుండానే పొగబెట్టే ప్రయత్నం చేస్తారా? బొత్సా సత్యనారాయణ గారిని కూడా పార్టీకి దూరం చేస్తారా అనేది చూడాల్సినటువంటి అంశం. ఈ అంశం పైన మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి నెక్స్ట్ విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.